అందరికీ నమస్కారం. నేను మీ కే.జి.ఆర్, గోపాలపురం నియోజకవర్గం, ద్వారకా తిరుమల మండలం, సత్తాల పంచాయతీ, సండ్రగుంట గ్రామం. This is my address. ఒక భారతదేశ పౌరుడిగా గత కొద్ది కాలం నుంచి ప్రత్యక్ష పరోక్ష రాజకీయాలలో పరిశీలిస్తున్న నేను ఈ కూటమి ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి ఈ విజయం తదుపరి అధికారం పొందిన తర్వాత సుమారుగా 5-6 మాసాల తదుపరి వారి పరిస్థితులు, వారి యొక్క పరిపాలన విధానాన్ని పరిశీలించి ఒక భారతదేశ పౌరునిగా వారి యొక్క పూర్వఫలాల్ని చూసిన నేను, గమనించిన నేను ఈరోజు నాడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ పార్టీ అధ్యక్షురాలు బీజేపీ పురంధేశ్వరి మేడం గారికి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే కాకుండా ఒక పౌరుడిగా వీరి పరిస్థితులు గమనించిన నేను, ఎందుకంటే ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏనాడు మాట మీద నిలబడిన దాఖలాలు అయితే నేను గమనించలే. అన్ని మాటలు చెప్పి ఒక మాట మీద కూడా నిలబడినటువంటి శ్రీ గౌరవ పవన్ కళ్యాణ్ గారికి, ఎక్కడ అవకాశం ఉంటే ఆ పార్టీ మారేటువంటి గౌరవ పురంధేశ్వరి మేడం గారికి, మీ ముగ్గురికి ఒక భారతదేశ పౌరుడిగా మీరు తీసుకున్న అధికారం, ఎందుకంటే ఇది ప్రజలు ఇచ్చిన అధికారం అయితే కాదు, ముమ్మాటి కానే కాదు, అది మీ మనస్సాక్షికి మనందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కొద్ది నెలల పరిపాలన తదుపరి సంక్షేమాన్ని గత ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో మేము ఏ విధంగా అయితే ప్రతి గడప గడపకి వెళ్ళి సంక్షేమ పథకం ఇచ్చామో, మా పంచాయతీలో కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేము ప్రతి గడపను తట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరి పథకాలు ఇచ్చాము. మీ ప్రభుత్వంలో ఏ గడపలో ఎవరున్నారు, ప్రశ్నించే గొంతుకు ఎవరున్నారు, ఎవరిని అణగదొక్కాలా, ఎవరిని ఇబ్బంది పెట్టాలా కేసులు పెట్టి అనేటువంటి పరిస్థితుల దృష్ట్యా మీ ముగ్గురికి ఒక సామాన్య పౌరుడిగా నేను విసురుతున్నటువంటి సవాల్ గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎస్పెషల్లీ గౌరవ పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ పురంధేశ్వరి గారికి, మీరిచ్చిన హామీలు కనుక ఈ ప్రభుత్వంలో ఎలక్షన్కు ముందు మీరు ఇచ్చిన హామీలు చంద్రబాబు నాయుడు గారికి ఎస్పెషల్గా మీరు మీ జీవిత కాల వ్యవధిలో కనుక ఇప్పుడు మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క అధికార వ్యవధిలో అమరావతి పూర్తి చేయడం, సంపూర్ణంగా పూర్తి చేయడం విషయంలో కానీ, పోలవరం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసినటువంటి పరిస్థితులు గనక మీరు ఇచ్చిన హామీలు తూచ తప్పకుండా నెరవేర్చినట్లయితే ఒక సామాన్య పౌరుడిగా నేను ఇస్తున్న సవాల్ స్వీకరించండి. నేను ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతాను. లేని పక్షాన మీరు నా సవాళ్ళను స్వీకరించి ఈ రాష్ట్రం వెళ్ళిపోతారా అంటే స్థాయికి మించి మాట్లాడుతున్నాను అనుకోవద్దు మీరు. కానీ గనక మీరు గనక తూచా తప్పకుండా మీరు నెరవేరిస్తే నేను రాష్ట్రం విడిచి మళ్ళా ఈ రాష్ట్రంలో నేను ఉండను. లేని పక్షాన మీరు ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోతారా, నా సవాళ్ళను స్వీకరిస్తారా అని ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నా సొంత నిర్ణయంగా ఒక పౌరుడిగా నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను. నా ఛాలెంజ్ని స్వీకరించేవాడు ఉంచేవారు ఎవరైనా మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నట్లయితే నా సవాళ్ళను స్వీకరించి దానికి అనుగుణంగా నడవాలని తెలియపరుస్తూ ఇట్లు మీ KGR signing out. Thank you all.